హాయ్ అండి, welcome to Shannu's Vlogs. ఈరోజు నేను మీ ముందుకి చెప్పడం ఎందుకంటే మీరే చూడండి, చికెన్ బిర్యానీతో వచ్చేసానండి. చూసారా biryani చూడడానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుందండి. ఇది నేను చేయలేదండి, ఎక్కడ తిన్నానో చూపిస్తాను. ఇది ఖలీల్ బాయ్ అనే రెస్టారెంట్లో తిన్నానండి. చూడండి, లెఫ్ట్లో హిందీలో రాసింది, మధ్యలో తెలుగులో, ఇటు పక్కన ఇంగ్లీష్లో, ఆ మూల ఉర్దూ అరబిక్కో తెలియదండి. ఏది చదివినా సరే ఖలీల్ బాయ్ అండి. ఇది ఎక్కడుందంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో ఉందండి. విజయవాడ దాటిన తర్వాత గొల్లపూడి కొంచెం క్రాస్ చేసి ఇబ్రాహీంపట్నం ఎంటర్ అయ్యే దారిలో ఉందండి ఇది. ఇప్పుడు చూడండి ఎన్ని కార్లు ఉన్నాయి అక్కడ. మనోళ్ళు ఫుడ్ అంటే ప్రాణం పెట్టేస్తారండి, అందులో biryani అంటే మరీ పడిపోతారు. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయి నేను వెళ్ళే టైంకి. కరెక్ట్గా 12:40 అయిందండి నేను వెళ్ళే టైంకి. ఎన్ని కార్లు ఉన్నాయి అప్పటికే. ఈ కార్ల మధ్యలో నేను వెళ్ళి పార్క్ చేసుకుని నేను లోపలికి వెళ్ళి తినేటప్పటికి పెద్ద సాహసం చేశాను. ఈ ప్లేస్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వోల్ట్రాన్ ఈవీ ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయండి. ఎవరైనా ఎలక్ట్రిక్ కార్ ఉన్న వాళ్ళు ఈ ప్లేస్లో ఆగితే చక్కగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. 3 ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి, బాగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఉయ్యాలు కూడా ఉన్నాయండి. ఈ ఉయ్యాల్లో డైనింగ్ చేస్తే సూర్యుడు నా తలతో ఉయ్యాలు ఊగుతాడని చెప్పి నాకెందుకు వచ్చిందని కొంచెం లోపలికి వెళ్ళాను. ఇక్కడ చూసారా బయట కూడా ప్లేస్లు ఉన్నాయండి, సీటింగ్ కూడా ఉంది ఇక్కడ. లోపలంతా ఫిల్ అయిపోతే బయట కూర్చోమంటాడేమో. ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే వీళ్ళకి 3 హాల్స్ ఉన్నాయంటండి. ఇది ఫస్ట్ హాల్. ఇది ఇలా చైర్స్తో టేబుల్స్తో ఉంది. ఇది దీని అంబియన్స్ ఓకే, బాగానే ఉంది. పైన చూస్తే మంచి మంచి లైటింగ్లతో జిగేలు జిగేలు అనుకుంటే మెరుస్తూ ఉందండి. ఓకే, ఇది చూడడానికి బాగుంది. ఇక్కడ వింత మొక్కను చూశానండి. ఇది చూడడానికి బాగానే ఉంది కానీ నా ఫోన్లోనే ఏంటో జిగేలు జిగేలు మని వెలిగింది. ఇక్కడ ఇలా ఈ ఫ్రేమింగ్ అంతా చూసారా, అద్దాలు అంతా పెట్టి ఆ కింద రాళ్ళు వేసి అంతా నీట్గా ఉంది. ఇప్పుడు మేము కూర్చున్న ప్లేస్కి వెళ్ళిపోదామండి. ఇది హాల్ 3 అంట. ఇదేమో ఇలా ఉంది చూడడానికి, అటు ఇటు సోఫాలు ఉండి. దీనిలో కూడా అంబియన్స్ చాలా బాగుందండి. పైన ఏంటో లైట్లు పెట్టాడు, 0 వాట్ బల్బులు అండ్ బల్బులు పెట్టి లైట్లు పెట్టాడు. చుట్టూ ఇలాగ లైటింగ్ ఉండి ఏదో ఫ్రేమ్ ఉంది. ఇలా తిప్పుతుంటే ఇక్కడ ఇదేదో అట్రాక్ట్ చేసిందండి. అయ్యో జాడీలు ఉన్నాయి అక్కడ. మనకు అలాంటి ఏదైనా వింత కనిపిస్తే మనం ఎందుకు ఆగుతామండి. వెంటనే అక్కడికి వెళ్ళిపోయాను, ఏంటి జాడీలు అని చెప్పి. ఈ జాడీల్లో ఏం లేదండి, అన్ని biryani దినుసులు ఉన్నాయి. దాల్చిన చెక్క, లవంగాలు, biryani పట్ట, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ పెట్టున్నాయండి. బహుశా ఈ బిర్యానీలోకి ఇవే తీసి వాడతాడేమో. నేను ఈ వీడియో తీస్తుంటే ఇలా వాడు వచ్చి పళ్ళాలు పెట్టేశాడు. ఎంతసేపటికి పళ్ళాలు ఇవ్వలేదండి. ఎందుకు వచ్చిన గోలేని మా పళ్ళాలు మేమే తీసుకున్నాము. ఈలోపు వచ్చి ఆర్డర్ ఏం కావాలంటే మీ దగ్గర ఏముంది, మెనూ నహి దేదుంగి నోటితో చెప్పుంగి అన్నాడండి. ఇదేంటి నోటితో చెప్తా అంటున్నాడు. సరే ఏముందో నీ దగ్గర నన్ను అడిగితే పెద్ద లిస్ట్ చెప్పాడు. ఆ లిస్ట్ అంతా నాకు వద్దు, నాకు కావాల్సిన చికెన్ మెజెస్టిక్ ఒకటి, 4 biryani అని చెప్పాను. వాడు సరే అని చెప్పి వెళ్ళిపోయాడండి. కాసేపటికి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ముందు పెట్టాడు. ఓ పావు గంట అయింది, ఆర్డర్ రావట్లేదు. ఇంకా ఎంప్లాయీస్ కోపం వచ్చి పెన్ డౌన్ చేసినట్టు నేను స్పూను ఫోర్క్ డౌన్ చేశాను. నా ఆగ్రహానికి వాడు భయపడి వెంటనే ఉల్లిపాయలు నిమ్మకాయ తీసుకొచ్చి ముందు పెట్టాడండి. ఈడి ఆట ఇలా ఉందని చెప్పి నేను ఏం చేశానంటే ఉల్లిపాయలు తినడం మొదలెట్టాను.
ఇప్పుడు చూడండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, నిమ్మకాయ తీసి పెట్టుకున్నాను. ఇలా నెమ్మదిగా ఉల్లిపాయ తినడం మొదలెట్టి ఆడి ఉల్లిపాయల ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తే ఆడు ఇలా భయపడిన ఆర్డర్ తీసుకొస్తాడని నాకు అనిపించింది. వెంటనే ఉల్లిపాయలు తినేస్తాం మొదలెట్టేశాను. ఆడ చూసి భయపడిపోయి ఇక్కడ ఉన్న ఉల్లిపాయలన్నీ ఎక్కడ తినేస్తాడని చెప్పి వెంటనే నా ఆర్డర్ తీసుకొచ్చాడండి. ఇప్పుడు చూడండి, చికెన్ మెజెస్టిక్ తీసుకొచ్చి ముందు పెట్టాడు. చికెన్ చూడగానే దాడి చెయ్యండి అని యుద్ధంలో అన్నట్టు అన్నానండి. వెంటనే ఆడు అది చూసి భయపడిపోయి నాకు సర్వ్ చేయడం మొదలెట్టాడు. ఇవన్నీ ముందు కీరా ముక్క తీసి అక్కడ పక్కన పెట్టాడు. నేను చికెన్ ముక్కలు వేస్తాడు అనుకుంటే నాకు ముందు క్యారెట్ ముక్క పెట్టాడండి. ఈ క్యారెట్తో నేనేం చేసుకుని రా అని ఒక లుక్ ఇచ్చాను. వెంటనే చికెన్ పెట్టాడు నా ప్లేట్లో. చికెన్ చూడడానికి చాలా బాగుందండి. ఈలోపు మామూలు సర్వ్ చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, పీసు బాగా ఉడికిందండి. తింటే కూడా చాలా బాగుంది. ఒక ముక్క మామూలుగా తిన్నాను, టేస్ట్ బాగుందండి. తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకుని ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకుని ట్రై చేశాను. అది మాత్రం చాలా చాలా బాగుందండి. అంటే ఒక రకంగా అరిపించింది అనుకోవచ్చు, అంత బాగుంది టేస్ట్. ఇదంతా ఇలా అయిపోయింది. మొత్తం నేను పళ్ళెం ఊడిసే పనిలో పడ్డాను. ఇలా మా వాళ్ళు నిదానంగా తింటున్నారు. మొత్తం పళ్ళెం అంతా ఊడిసిన తర్వాత రైతా, గోంగూర కట్ట తీసుకొచ్చి ముందు పెట్టాడండి. మాకు ఇక్కడ గోంగూరను కట్ట ఇస్తారండి బిర్యానీతో, మిర్చి కాసారం లాంటివి ఎవరు. ఈ కట్ట ఒక రకంగా దాల్చా అనుకోవచ్చండి. కొంచెం ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు అవన్నీ వేసి పప్పుతో కాస్తాడు. గోంగూర కూడా ఇస్తాడనమాట. ఇది గోంగూర పచ్చడిలాగా ఉండదు, అలాంటి ఒక రకమైన చట్నీలాగా ఉంటుంది అనమాట. టేస్ట్ భలే ఉంటుందండి. ఇది biryani అనుకుంటే హైదరాబాద్ biryani కాదండి, ఇది మా సైడ్ దొరికే bhai biryani. ఈలోపు మా బిర్యానీలు వచ్చేసినాయండి. నాతో మొదలెడతాడు అనుకుంటే వేరే సైడ్ నుంచి మొదలెట్టాడు అనమాట. నా ఆతృత చూసి మా ఆవిడ నాకు ఎక్కడ మిగల్చకుండా తినేస్తాడని ముందు పళ్ళెం పట్టింది. దానికి వెంటనే సర్వ్ చేసాడు. తను తినడం మొదలెట్టింది అనమాట. ఈలోపు నా టర్న్ వచ్చిందండి. నా దగ్గరికి వచ్చి పళ్ళెంలో పెట్టంగానే ఆ వాసనకు ఉందండి, ఆ నేతి వాసనతో అది అలా వాసన చూస్తుంటే అబ్బా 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 నోట్లో నీళ్ళు అలా ఊరినాయండి. ఇంకాస్త ఎక్కువ ఊరితే కిందకి ఎక్కడ కారిపోతాయని చెప్పి అది పట్టుకున్నాను. టేస్ట్ మాత్రం అనిపించిందండి. చూడండి, పళ్ళెంలో పెట్టుకున్న తర్వాత ఆ మెతుకులు ఒకదాన్నొకటి ఎలా విడిపోతున్నాయో, ఆ పీస్ కూడా బాగా ఉడికిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఇప్పుడు ఒక ముద్ద మామూలుది తీసుకుని నోట్లో పెట్టుకున్నాను. ఆ నేతి ఫ్లేవర్ తగులుకుంటా అమోఘమైన టేస్ట్ వచ్చిందండి. తర్వాత ఒక పీస్ పెట్టుకుని తిన్నాను. బాబా బాబా అసలు చెప్పలేనండి. మీరు వెంటనే ఖలీల్ భాయ్ రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిందే. ఇది ఇలా ఉండగా కొంచెం గోంగూర వేసుకుని ఒక ముద్ద కలుపుకొని ఒక పీస్ పెట్టుకుని, పీస్ మ్యాండేటరీ అండి, పీస్ లేకపోతే మనం ఎందుకు తింటాం. పీస్ పెట్టుకుని ఒక ముద్ద తింటే సూపర్ ఉందండి. దీని తర్వాత లైట్గా కట్టా వేసుకున్నాను. ఈ కట్టా కూడా చాలా బాగుందండి.
కట్ట లైట్గా అలా తగిలించుకుని, కట్ట వేయమంటే మా ఆవిడ పచ్చిమిరపకాయలు వేసేస్తుంది నాకు. అవన్నీ తీసి పక్కన పెట్టి చక్కగా కలిపి మళ్ళీ ఓ ముక్క పెట్టుకుని ఈ కట్టాతో తింటే ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. కానీ నాకు ఎక్కువ గోంగూరతో నచ్చింది. గోంగూరతో టేస్ట్ అదిరిపోయింది అనమాట. తర్వాత మా వాళ్ళు ఫ్రై పీస్ biryani ఆర్డర్ ఇచ్చారు ఇందాక 4లో. ఫ్రై పీస్ ముక్కలు మిగిలిపోతాయేమో అని అట్లా అలా ఆశగా చూస్తుంటే తీసి రెండు నా పళ్ళెంలో వేసారనమాట. ఒక ముక్క గిల్లుకొని దాన్ని పలావ్లో పెట్టుకుని తింటే సూపర్ ఉందండి అసలు. ఆ టేస్టే టేస్ట్ అండి. తర్వాత ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం గ్రేవీ మిగిలిపోయింది. ఆ గ్రేవీ గీక్కుని ఆ గ్రేవీతో కూడా తిన్నానండి. ఆ గ్రేవీతో తింటే టేస్ట్, ఇదిగోండి ఇదే గ్రేవీ, ఆ గ్రేవీతో తింటే టేస్ట్ అదిరిపోయిందండి. జీడిపప్పులు కూడా 2 వచ్చినాయి. మీకు ఈసారి చికెన్ ఫ్రై సెమీ గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్లో కొంచెం రైతా వేసుకుని కలుపుకుని తిన్నానండి. ఈ రైతా పుల్లగా ఉంటుందని భయపడ్డాను, కానీ ఇది కూడా చాలా కమ్మగా ఉందండి. అల్టిమేట్గా లాస్ట్కి ఫైనల్ ఘట్టానికి వచ్చామండి. అదే బిల్లు. They paid no అనడానికి ఛాన్స్ లేదండి, నేనే కట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మా డాడీ చేయి కడుక్కోవడానికి వెళ్ళారు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Like, share and subscribe.